తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Nellore Penna నదిలో 14 మంది చిక్కుకున్నారు. పేకాట కోసం రాత్రిపూట నది ప్రాంతానికి వెళ్లారు. ఇంతలోనే సోమశిల నుంచి నీటిని విడుదల చేశారు. ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగిపోయింది. బయటకు రాలేక భయంతో కేకలు పెట్టారు. అధికారులకు సమాచారం ఇచ్చారు స్థానిక నేతలు. అందరినీ క్షేమంగా రక్షించినటువంటి పరిస్థితి ఉంది. 6 గంటల పాటు రెస్క్యూ ఆపరేషన్ జరిగింది. పోలీసుల భయంతో వాళ్ళు పరుగులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. నెల్లూరు పేకాట రాయుళ్లకు అర్ధరాత్రి చుక్కలు కనిపించాయి. జూదం ఆడేందుకు వెళ్లి ప్రాణాలను రిస్కులో పెట్టారు. అధికారుల చొరవతో అంతా క్షేమంగా బయటపడ్డా కాసేపు మాత్రం జూదరులకు చెమటలు పట్టాయని చెప్పాలి. అసలు ఏం జరిగిందంటే, నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వద్ద పెన్నా నదిలోకి గత రాత్రి 14 మంది పేకాట రాయుళ్లు వెళ్లారు. నది మధ్యలో సెటప్ చేసుకున్నారు. అంతా రెడీ అయింది. జోరుగా ఆట సాగుతున్న సమయంలో అసలు కథ మొదలైంది. అక్కడ సోమశిల డ్యాం నుంచి నీటిని విడుదల చేసిన క్రమంలో ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగింది. చూస్తుండగానే నదిలో చిక్కుకుపోయారు. ఎటు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. దీంతో ముక్కలను అక్కడే వదిలేసి కేకలు వేయటం మొదలుపెట్టారు. మమ్మల్ని కాపాడండి, రక్షించండి, ఇక్కడి నుంచి బయటకు తీసుకురండి అంటూ వేడుకున్నారు. సమాచారం అందుకున్న స్థానిక నేతలు అధికారులకు సమాచారం ఇవ్వడంతో అగ్నిమాపక సిబ్బంది, నవాబ్పేట పోలీసులు, రెవెన్యూ బృందాలు రంగంలోకి దిగాయి. నిచ్చెన ఏర్పాటు చేసి వాళ్ళని రక్షించారు. ఆ నిచ్చెన సాయంతో వాళ్ళు ఏ విధంగా పైకి వస్తున్నారో స్క్రీన్ మీద కూడా మీరు చూస్తూ ఉన్నారు. పోలీసులు, అగ్నిమాపక దళం అక్కడ రెస్క్యూ చేసి ఒక నిచ్చెన సాయంతో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతానికి పైకి తీసుకొస్తున్నటువంటి దృశ్యం మీకు కనిపిస్తుంది. 14 మంది పేకాట రాయుళ్ళు దర్జాగా పేకాట ఆడుతున్న సమయంలో ఒక్కసారిగా వాటర్ వచ్చేసి వాళ్ళని ఒక కుదుపు కుదిపేసింది. ఇంకా ఈ రాత్రే మనకి చివరి రాత్రి, ఇక ఇవాళ మనం ఆడుకున్న పేకాటే ఇక చివరి ఆట అని చెప్పి వాళ్ళు భావించారు. ఇక భయంతో వణికిపోయారు. తమకు తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేశారు. వాళ్ళ ద్వారా నాయకులకు ఫోన్ చేసి, పోలీసులకు ఫోన్ చేసి అక్కడికి చేరుకున్న తర్వాత రెస్క్యూ చేసి ఎట్టకేలకు వాళ్ళని కాపాడిన పరిస్థితుంది. ముందుగా ఓ 9 మందిని బయటకు తీశారు. అయితే మిగిలిన వాళ్ళు పోలీసుల భయంతో పరుగుపెట్టినట్టుగా తెలుస్తోంది. వాళ్ళని కిందకి గాలించారు, కిందకి దిగి గాలించే పరిస్థితుంది. మైకులో పిలిచినా రాకుండా అధికారులకు ఇబ్బందులు కలిగించారు కొంతమంది. చివరికి వారు కూడా క్షేమంగానే ఉన్నట్టు సమాచారం. మొత్తంగా 6 గంటల పాటు ఈ రెస్క్యూ కొనసాగింది. ఈ ఘటనపై మంత్రి నారాయణ ఎప్పటికప్పుడు ఆరా తీయడంతో పాటు అధికారులతో మాట్లాడారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో కావచ్చు, ఫోటోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. విజువల్స్లో కూడా మీరు స్క్రీన్ చూడొచ్చు. అంటే పేకాట ఆడటానికి నది మధ్యలోకి వెళ్ళి దర్జాగా ఆడుతున్న సమయంలో సోమశిల నుంచి ఒక్కసారిగా వాటర్ రావడంతో వాళ్ళు భయంతో వణికిపోయారు. ఏ విధంగా అక్కడ రెస్క్యూ జరుగుతుందో మనం చూసాం. 6 గంటల పాటు శ్రమించారండి. ఒకటి కాదు, రెండు కాదు, ఒక పెద్ద నిచ్చెన తీసుకొచ్చి వాళ్ళని ఆ నిచ్చెన సాయంతో ఒక్కొక్కళ్ళని ఏ విధంగా ఎక్కిస్తున్నారో కూడా మనం చాలా స్పష్టంగా విజువల్ చూస్తే అర్థమవుతుంది. అంటే పేకాట రాయుళ్ళు తాము ఆటలో పడిపోయి జూదానికి అలవాటు పడిపోయి ఇష్టారీతిన వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు నది మధ్యలోకి వెళ్ళిపోయి ఆడుతూ ఉన్నారు, అది కూడా రాత్రి సమయంలో. ఇక్కడ పోలీసుల కళ్ళు కప్పడం కోసమే. పోలీసులు బయట ప్రాంతాల్లో ఎక్కడైనా బహిరంగ ప్రదేశాల్లో పేకాట ఆడారనుకోండి, పోలీసులు తెలిసిపోతుంది. వాళ్ళు వెంటనే వాళ్ళ ఆట కట్టిస్తారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు. పోలీసులకి కంటపడకుండా మనం ఏం చేయాలి అంటే ఈ విధంగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఇటువైపు అసలు ఎవరూ కూడా రారు, ఏ మనిషి కూడా, మనం ఆడుకునే 14 మందే ఉంటాం, ఏ ఒక్కడు కూడా ఇటువైపు రాడు, పోలీసులు అసలే రాడని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత ఇలాంటి ప్రదేశాలకి నది మధ్యలోకి పోయి పేకాట ఆడుతూ ఉంటారు. ఇప్పుడు ఏమైంది, సోమశిల నుంచి వాటర్ వదలటంతో ఒక్కసారిగా పేకాట రాయిళ్ళు వెన్నులో వణుకు మొదలైంది. ఇక ఈ వాటర్ అంతకంతకు పెరిగిపోతున్నాయి, బయటకు రాలేకపోతున్నారు. ఈ రాత్రే మనకి చివరి రాత్రి అని భయపడిపోయి వాళ్ళు తమ స్నేహితులకి, ఊళ్ళో ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ సాయంతో ఈ అధికారులకి సమాచారం తెలిసిన వెంటనే వాళ్ళని కాపాడే ప్రయత్నం చేశారు. అంటే పోలీసుల నుంచి తప్పించుకుందామనుకునే వాళ్ళు పోలీసుల కంటపడకుండా హ్యాపీగా మనం పేకాట ఆడుకుందాం అనుకున్నటువంటి పేకాట రాయుళ్ళు మళ్ళీ అదే పోలీసులు వచ్చి వాళ్ళని కాపాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. చూడండి, సో డెఫినెట్గా పేకాట రాయుళ్ళు కొంతమంది అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళకి స్ట్రిక్ట్గా వార్నింగ్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మంత్రి నారాయణ కూడా ఎప్పటికప్పుడు ఇది నెల్లూరులో జరిగినటువంటి ఘటన కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని పోలీసు అధికారుల నుంచి ఇన్ఫర్మేషన్ తెప్పించుకుని వాళ్ళని సురక్షితంగా రక్షించారా లేదా, వాళ్ళు సేఫ్గా వచ్చారా లేదా, ఇంకెవరైనా మిస్ అయ్యారా లేదా, అందరినీ కాపాడిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేయండి అని చెప్పి 1కి 2 సార్లు పరిశీలించిన తర్వాత ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాటరు ఒక గంట వ్యవధిలోనే విపరీతంగా వచ్చేసినాయి. వాళ్ళు ఇంకా వాటర్ ఎక్కువైపోతే వాళ్ళు కాపాడలేని పరిస్థితి ఉంటుంది. సో 6 గంటల పాటు శ్రమించారండి. 6 గంటల పాటు శ్రమించి ఆ పేకాట రాయల్ని పోలీసులు సేఫ్గా బయటకు తీసుకొచ్చారు. నిచ్చెన సాయంతో తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. విజువల్స్లో ఆ రెస్క్యూ దృశ్యాలు చూస్తున్నారు.